బ్రహ్మర్షి పితామహ పత్రీజీ గారి, స్వర్ణమాల పత్రీజీ గారి దివ్య స్ఫూర్తితో ప్రపంచ శాంతి కోసం జరిగే యజ్ఞం అద్భుతం, మహా అద్భుతం, దివ్యాద్భుతం, పరమాద్భుతం. భోజనాలు అయితే ఇంకా అద్భుతం. ఇది విశ్వ కళ్యాణం, విశ్వ కళ్యాణార్థమే చేసే ఈ మామూలు సామాన్య మానవులు చేసే కార్యక్రమం కాదు ఇది. దేవాది దేవతలు చేసే అద్భుతమైన దివ్య కార్యక్రమం ఇది. దివ్య కార్యక్రమానికి దివ్యులుగా మరి ఎంతో మంది భగవంతులు వచ్చారు. ఋషులకు, యోగులకు, ధ్యానులకు, శాకాహారులకు మరి జోలెలు బట్టి, మరి మాది ఖమ్మం, నా పేరు శైలజ, ఖమ్మం నుంచి స్టార్ట్ చేశాం జోలెలు. ఆంధ్ర రాష్ట్రంలో, మన తెలంగాణ రాష్ట్రంలో మరి ఎంతో అద్భుతంగా అందరూ మాతలందరూ చక్రాలు పట్టుకున్నట్టుగా కట్టుకున్నట్టుగా జోలెలు పట్టుకొని మరి ఎంతో అందరి కర్మలు దగ్ధం చేయడం కోసం ఒక ఆది భిక్షులాగా, పరమశివుడిలాగా, మహాదేవుడిలాగా మరి ఇలాంటి కార్యక్రమంలో ఎంతో మంది మా ఖమ్మంలో మాతలు అలా జోలెలు పట్టుకొని తీసుకొచ్చిన ఈ భోజనం మాత్రం అత్యద్భుతంగా ఉంది. ఎంతో సర్వ మన సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దబడింది మహతి ఆడిటోరియం. ఒక విశ్వ కళ్యాణం చేసే కార్యక్రమం ఇది, దేవాది దేవతలు చేసే కార్యక్రమం, పత్రీజీ గారి దివ్య సంకల్పం ఇది. మరి pmc ఛానల్ వాళ్ళు ఎంతో దివ్య సంకల్పం చేసి ఇంత అద్భుతంగా చేశారు. మరి జై pmc, జై జై pmc, జై పత్రీజీ, జై జై పత్రీజీ.